ప్రముఖ నటుడు కోట శ్రీనివాసరావు గారు కన్నుమూయడం జరిగింది. గత కొంతకాలంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న ఆయన ఆదివారం అనగా ఈరోజు తెల్లవారుజామున సరిగ్గా 4 గంటల సమయంలో మృతి చెందారని వైద్యులు ప్రకటించడం జరిగింది. ఆయన మృతి పట్ల తెలుగు చిత్ర పరిశ్రమకు చెందిన ప్రముఖులు సంతాపం తెలుపుతూ ఉన్నారు. కోట శ్రీనివాసరావు గారు ప్రస్తుతం తెలుగు చలనచిత్ర పరిశ్రమలో ఒక సువర్ణాధ్యాయం. సుదీర్ఘ నటన జీవితంలో విలక్షణమైన పాత్రలతో ప్రేక్షకుల మదిలో చెరగని ముద్ర వేసుకున్నారు. జూలై 10, 1942న కృష్ణా జిల్లా కంకిపాడులో కోట సీతారామాంజనేయులకి జన్మించారు. సినిమాల్లోకి రాకముందు స్టేట్ బ్యాంకులో ఉద్యోగం చేస్తూనే రంగస్థలం పైన అనేక నాటకాల్లో నటించి విశేష అనుభవాన్ని సంపాదించుకున్నారు. రంగస్థల నటుడిగా ఆయనకు మంచి పేరు వచ్చింది. 1978లో చిరంజీవి తొలి చిత్రమైన ప్రాణం ఖరీదుతో కోట శ్రీనివాసరావు గారు వెండితెర ఆరంగేట్రం చేశారు. రావు గోపాలరావు తర్వాత తెలుగు విలనిజానికి సరికొత్త రూపం చూపించిన నటుడు కోట శ్రీనివాసరావు గారు. 1985లో విడుదలైన ప్రతిఘటన సినిమాలో కసాయి పాత్రలో ఆయన నటనకు విమర్శకుల ప్రశంసలు దక్కాయి. ఈ సినిమా ఆయన కెరీర్కు ఒక మైలురాయిగా నిలిచింది. అహంకారి, గణేష్, శత్రువు, శివ, వందే మాతరం వంటి అనేక చిత్రాల్లో ప్రతి నాయకుడిగా నటించి తనదైన ముద్ర మార్కును నటనతో ప్రేక్షకులను భయపెట్టడం జరిగింది. జంధ్యాల దర్శకత్వంలో వచ్చిన చిత్రాలు కోట శ్రీనివాసరావులోని హాస్యనటుడిని వెలికితీశాయి. ఆహనా పెళ్ళంట సినిమాలో పిసినారి లక్ష్మీపతి పాత్ర, జంబలకిడి పంబ వంటి చిత్రాల్లో ఆయన హాస్య నటన తెలుగు ప్రేక్షకులను ఎంతోగానో ఆకట్టుకున్నాయి. ఈ పాత్రలు ఆయనను హాస్యనటుడిగా కూడా మంచి గుర్తింపు తెచ్చాయి. కేవలం విలన్గా హాస్యనటుడిగానే కాకుండా సహాయ నటుడిగా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కూడా వందల సినిమాలు నటి మెప్పించారు. తండ్రి, బాబాయ్, పెద్ద మనిషి, రాజకీయ నాయకుడు, పిసినిగొట్టు, ఆదరించే తాతయ్య వంటి ఎన్నో విభిన్న పాత్రలను ఇట్టే ఒదిగిపోయారు. అత్తారింటికి దారేది, దూకుడు, సర్కార్, బొమ్మరిల్లు, అతడు, ఠాగూర్, ఈడియట్, స్టూడెంట్ నెంబర్ వంటి తెలుగు చిత్రాల్లో ఆయన పాత్రలు గుర్తుండిపోయాయి. తెలుగులోని వివిధ మాండలికాలను రాయలసీమ, తెలంగాణ, శ్రీకాకుళం, గోదావరి అనర్గళంగా మాట్లాడగల సామర్థ్యం ఆయన ప్రత్యేకత అని చెప్పాలి. అయితే ఆయన నటనను గుర్తు చేసుకొని అదేవిధంగా నందమూరి బాలకృష్ణ గారు ఆయన మృతి చెందారన్న వార్త వినగానే ఒక్కసారిగా షాక్ గురవడం జరిగిందట. ఆయన నటన చాలా ఎమోషనల్ అవడం జరిగింది. అయితే నందమూరి బాలకృష్ణ గారు ఆయన భౌతికాయం దగ్గరికి వెళ్లి నివాళులు అర్పించడం కాకుండా వారి కుటుంబ సభ్యులను ఓదార్చడం, అదేవిధంగా చాలా భావోద్వేగానికి లోనవడం జరిగింది. కోట శ్రీనివాసరావు గారితో తనకున్న అనుబంధాన్ని గుర్తు చేసుకుని చాలా ఎమోషనల్ అయిన తీరు అక్కడ ప్రతి ఒక్కరిని కూడా కన్నీళ్లు పెట్టి.